నమస్తే. bihar లో ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైపోయింది. బహుశా నవంబర్ లో జరిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ మధ్యనే ఒపీనియన్ పోల్ సర్వే ఫలితాలు కూడా వచ్చాయి. మరి ఒపీనియన్ పోల్ సర్వే ఫలితాలు ఏం చెబుతున్నాయి? ఓటరు నాడి అట్ this moment ఎలా ఉంది? ఈ అంశానికి సంబంధించి క్లుప్తంగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్తే అండి.
రెండు సంస్థలు సర్వే చేశాయి సార్ ఒపీనియన్ పోల్స్, మీరు కూడా చూసే ఉంటారు. ఒకటి పీపుల్స్ పల్స్ ఒకటి, ఇంకోటి ఓటర్ వైబ్. ఈ రెండు సంస్థలు కూడా దాదాపు ఒకటేలాగా చెప్తున్నాయి. పెద్ద ఎడ్జ్ ఏం లేదు, nda కూటమికి rjd కూటమికి పెద్ద తేడా ఏం లేదు, 1% 1.5% చెప్తున్నాయి. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
ఇప్పుడు bihar పాలిటిక్స్ లో రెండు ప్రధాన కూటములు ఈరోజు ఒకదానికొకటి తలపడబోతోంది అనే విషయం కాస్త స్పష్టంగా ఈ పాటికే అర్థమైంది. ఒకటి nda నేతృత్వం, అంటే nda కూటమి nitish kumar నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ, jdu తో పాటు ఈ పాస్వాన్ కు సంబంధించిన ఎల్జేపీ, ఇతరత్ర పార్టీలు కూటమిగా ఏర్పడి తమ అధికారాన్ని నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నాయి. రెండో వైపు rjd, Congress, ఇతరత్ర వామపక్షాలు వీళ్ళందరూ కలిసి ఒక mahagathbandhan ఏదైతే మహాకూటమి ఏదైతే ఉందో ఆ కూటమి పేరుతో ముందుకు సాగాలని చూస్తున్నాయి. ఇంకొక వైపు ఈ సెఫాలజిస్ట్ గాను పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గా పేరు గడించిన వ్యక్తి ఆయన ఇంకొక లోక్ సురాజ్ పార్టీ పేరుతో ఆయన ఇంకొక వైపు తన యొక్క ప్రభావాన్ని చూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన 3 సంవత్సరాలుగా bihar మొత్తాన్ని ఆయన చుడుతూ ఉన్నాడు, bihar సమస్యల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈయన చాలా కాలం చాలా రాజకీయ పీకే అనే పేరుతో ప్రసిద్ధి చెందిన ఈయన ప్రశాంత్ కిషోర్ చాలా కాలంగా చాలా రాజకీయ పార్టీలకి ఈయన ఎలక్షనీరింగ్ లో దోహదపడ్డాడు. ఈసారి స్వయంగా ఆయన మొట్టమొదటిసారి ఎలక్షన్లలో తలపడబోతున్నాడు. ఈ 3 కూటములు మనం గత 10 ఏళ్లుగా అంటే 2015 నుండి 2015లో దగ్గర దగ్గర nitish kumar గారు మొదటిసారి ముఖ్యమంత్రి, ఆ రోజు bjp తో కలిసి ముఖ్యమంత్రి అయిన నాటి నుండి నేటి వరకు గత 10 ఏళ్లుగా చూస్తే bihar రాజకీయాల్లో ఎక్కడా కూడా స్థిరత్వం అనేది తక్కువగా ఉంది. 2015లో ఆయన bjp తో గెలిచాడు, ఆ తర్వాత rjd తో కలిశాడు, rjd తో మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళా rjd ని వదిలేశాడు, ఇక్కడికి వచ్చాడు. ఇలా ఆయన ఎన్ని రాజకీయ పార్టీలు కూటములు మారినా nitish kumar కున్న క్లీన్ ఇమేజ్ ఏదైతే ఉందో ఆ క్లీన్ ఇమేజ్ కి పెద్దగా ఇంతవరకు డ్యామేజ్ జరగలేదు అనేది మనకి తెలుస్తున్న సమాచారం. పార్టీలు మారుతూ ఉండొచ్చు, రాజకీయాలు ఆయన విడివిడిగా చేస్తూ ఉండొచ్చు, కానీ nitish kumar కు అవినీతి మరకలు అంటలేదు అనేది bihar రాష్ట్ర రాజకీయాలని పరిశీలించే వారికి అర్థమవుతుంది. ఇక రెండవ వైపు ఈ గత 10 ఏళ్లుగా ఒకే వ్యక్తి రకరకాల కూటములతో ఆ కూటమి ఏదైనా ముఖ్యమంత్రిగా సాగుతున్న వేళ ఎటువంటి అవినీతి మరకలు లేని వ్యక్తి అయినా కూడా ఆయన తీసుకొచ్చే స్కీములు కానీ ఆయన పరిపాలన మీద కొంత ప్రజల్లో అసంతృప్తి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ అసంతృప్తిని కొన్ని పథకాల నేపథ్యంలో, ఎందుకంటే చాలా మందికి ఆయన ఈ రోజు పెన్షన్ కి సంబంధించిన పథకాలు కానీ ఈ ఉచిత పథకాలని ఏవైతే అంటారో ఆ పథకాలని మహిళలకు అందించే పథకాలు కానీ ఈ పథకాలన్నీ కూడా nitish kumar సక్సెస్ఫుల్ గా ఈ రోజు bihar లో అందించగలుగుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఆ పథకాలన్నీ అందుతున్నాయి కాబట్టి nitish kumar కు ఈ యాంటీ ఇన్కంబెన్సీ అనేది కొంతమేర పూర్తి స్థాయిలో తగ్గి కనపడుతోంది అనేది అర్థమవుతున్న మరొక అంశం. సో ఇలా nitish kumar నెట్ జీరోగా ఉండడం, అది నెగిటివ్ గా లేకపోవడం, పూర్తిగా పాజిటివ్ గా లేకపోవడం అనేది కొంత ఇక్కడ మార్పు ఎలా ఉండబోతోంది, అసలు మార్పు ఉంటుందా లేదా అన్నది మనకి అర్థం చేసుకోవడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఇంకొక వైపు rjd ఇంకా కూడా పాత రాజకీయపు వాసనల నుంచి బయటికి రాలేదు. rjd ఇంకా అదే ముస్లిం యాదవ్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఆ కాంబినేషన్ తో rjd గాని congress గాని ముందుకెళ్లాలని ఆలోచనలో ఉన్నాయి. అదే సందర్భంలో ఈ ఓట్ చోరీ అన్న నినాదంతో ఏదైతే ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మీద congress పార్టీ rjd కలిసి దేశవ్యాప్త ప్రచారం చేశాయో, bihar ప్రజల్లో గట్టిగా ప్రచారం చేశాయో, దాని యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేది కూడా ఇంకా తేలాల్సి ఉంది. అయితే దాని ప్రభావం ఈరోజు bihar రాజకీయాల్లో
మీరేమనుకుంటున్నారు సార్? పార్థసారథి గారు ప్రస్తావించారు కాబట్టి రాహుల్ గాంధీ ఈ ఓటర్ అధికార్ యాత్ర ముందేమో ఓట్ చోరీ అన్నారు, తర్వాత మళ్ళీ ఏదో భయపడినట్టున్నారు, పేరు మార్చేశారు, 13 రోజులు 16 రోజులు యాత్ర చేశారు. ఈ యాత్ర వలన congress పార్టీకి ఎంతో కొంత ఏమైనా లాభం జరిగే అవకాశం ఉందంటారా, లేదంటే ఎన్నికలు జరిగితే గానీ మనం ఏం చెప్పలేము?
ఇప్పుడు congress పార్టీ ఓట్ చోరీ నినాదంతో దీన్ని ఒక దేశవ్యాప్త సమస్యగా సృష్టించాలని congress పార్టీ ప్రయత్నిస్తోంది. కానీ ఆ క్రమంలో congress పార్టీ రాహుల్ గాంధీ ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నేను హైడ్రోజన్ బాంబు పేలుస్తాను, ఆటమిక్ బాంబు పేలుస్తాను అని అంటున్నారో అవి పూర్తిగా నిలబడ్డం లేదనే విషయం ఈ పాటికే దేశ ప్రజలందరికీ అర్థమైపోయింది. ముఖ్యంగా ఇప్పుడు ఆయన కర్ణాటకలో ఆలంద్ నియోజకవర్గం కానీ మహారాష్ట్రలో ఒక అసెంబ్లీ నియోజకవర్గం గురించి ఆయన మాట్లాడినప్పుడు అక్కడ రెండు చోట్ల గెలిచింది congress పార్టీ నాయకులు. కొంత తేడాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఓట్ల తొలగింపు, ఓట్లని చేర్చడం అనే ప్రక్రియ గత కొన్ని దశాబ్దాలుగా ఎన్నికల సంఘం నిర్వహిస్తోంది. ఏ రోజు కూడా ఈ ఓట్ లిస్టు ఏదైతే ఉందో, ఓటర్స్ లిస్టు, అది 100కి 100% సరిగ్గా ఉండదు. ఎందుకంటే అందులో తప్పులు దొల్లుతూ ఉంటాయి, కొన్ని చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఎంతో మంది యాడ్ అవుతూ ఉంటారు, ఎంతో మంది వెళ్ళిపోతూ ఉంటారు. ఇది నిరంతరం సాగే ప్రక్రియ కాబట్టి దాని మీద ఆరోపణలు ఉంటాయి. ఈ ఆరోపణలు ఉంటాయి అనే విషయం ప్రజలందరికీ తెలిసిందే. సో ఈ ఓట్ చోరీ ఏదైతే ప్రధాన నినాదంగా bihar లో తీసుకుని congress పార్టీ rjd చేయాలని ప్రయత్నిస్తోందో అది అంతగా ఫలితం ఇవ్వదనే అభిప్రాయం ఈ రోజు విశ్లేషకుల్లో ఉంది. ముఖ్యంగా ప్రజలకు సంబంధించిన అంశాలు, ప్రజలకు మంచి పరిపాలన అందించే విషయాలలో congress కానీ rjd కానీ bjp jdu కి ఒక ప్రత్యామ్నాయాన్ని మాత్రం ఇంతవరకు చూపించలేకపోయాయి అనేది ఈ రోజు bihar రాజకీయ పరిస్థితిని మనకి తెలియజేస్తోంది. ఎందుకంటే rjd అధినేత lalu prasad yadav ఆయన జైల్లో వెళ్ళి వెళ్ళొచ్చారు అవినీతి ఆరోపణల మీద, ఆయన బెయిల్ మీదనే బయట ఉన్నారు ఇప్పుడు. ఇక congress పార్టీ నాయకుల మీద ఆరోపణల సంగతి తెలుసు, దేశం కొన్ని దశాబ్దాలుగా వీళ్ళందరి అవినీతిని చవిచూసింది.
అవును.
అదే సమయంలో నితీష్ మీద ఆయన సరిగ్గా పాలించలేదు, అది ఇది ఉన్నప్పటికి కూడా ఆయన మీద అవినీతి మరకలేదు. అలానే bjp నాయకుడు నరేంద్ర మోడీ మీద అవినీతి మరకలు లేవు. సో అవినీతి గురించి మాట్లాడే పరిస్థితి ఇక్కడ bihar లో మనకు కనిపించదు. కాకపోతే ఇటీవల కాలంలో bihar లో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ చొరబాటుదారుల గురించి ప్రస్తావిస్తోందో ఇది కొన్ని నియోజకవర్గాల్లో, ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లోని నియోజకవర్గాలు, అలానే ఈ మన పశ్చిమ బెంగాల్ సరిహద్దు ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో స్థానికులు మరియు ఈ వలస వచ్చిన వారు, ముఖ్యంగా ఈ ముస్లింల మధ్య కొంత ఉద్రిక్త వాతావరణం ఉంది అన్న విషయం ఈ రోజు చర్చకు వస్తోంది. ముఖ్యంగా స్థానిక రైతులు కానీ స్థానిక ప్రజలు కానీ దీని మీద కొంత అసంతృప్తితో ఉన్నారనే విషయం ఈ రోజు చర్చించబడుతోంది. సో ఇలా పలు అంశాలు ఈ రోజు bihar రాజకీయాల్ని ప్రభావితం చెయ్యాలనే రీతిలో ఆయా పార్టీలు వ్యవహరిస్తున్నాయి. కానీ ఇంకా ఎన్నికలకి దగ్గర దగ్గర మనకి నవంబర్ లో ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్న వేళ ఈ ప్రభుత్వ వ్యతిరేకత బాగా ఉంది అనన్న రీతిలో మాత్రం ఈ రోజు ఏ అంశం కూడా ముందుకు సాగడం లేదు. అందుచేతనే ఈ రెండు సర్వేలు ఏదైతే మీరు ప్రస్తావించారో ఆ సర్వేల్లో కూడా అదే ఏమంటారు అసందిగ్ధత ఏదైతే ఉందో అది అదే కనపడుతోంది. 1% బిలో 1% డిఫరెన్స్ ఏదైతే ఉందో ఏ అంశం కూడా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తుందా వ్యతిరేకంగా పనిచేస్తుందా అని తేలే పరిస్థితి లేదు ఈ రోజు.
హోరాహోరీ. ఇలాంటి పరిస్థితుల్లో పార్థసారథి గారు, ఇలాంటి పరిస్థితుల్లో అంటే చిన్న పార్టీలు, అంటే కొత్త పార్టీ ఇందాక మీరు చెప్పారు పీకే ప్రశాంత్ కిషోర్ పెట్టినటువంటి జనస్వరాజ్ పార్టీ అనుకుంటారు, అండ్ మజ్లిస్ పార్టీ గతంలో పోటీ చేసి కొన్ని సీట్లు 4-5 సీట్లు గెలిచినటువంటి పార్టీ, అలాగే చిన్న చిన్న పార్టీలు కొన్ని ఉన్నాయి. ఇలాంటి నెక్ టు నెక్ పొజిషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ చిన్న పార్టీలు ఎలాంటి పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ congress పార్టీకి ఒక ఆఫర్ ఇచ్చాడు, నన్ను మిమ్మల్ని మీరు కూటమిలో చేర్చుకోండి అని చెప్పి. congress పార్టీ దానికి నిరాకరించింది. సో ఎంఐఎం కి bihar లో కొంత బలం ఉంది. ముఖ్యంగా ముస్లింలు ఆధిక్యం కలిగిన కొన్ని నియోజకవర్గాల్లో గతంలో ఎంఐఎం గెలిచింది, 4-5 స్థానాల్లో గెలిచింది. సో అటువంటి ఎంఐఎం ఈ రోజు విడిగా పోటీ చేయడం వల్ల ఏ ఓట్ బ్యాంక్ నైతే ఈ rjd congress కూటమి టార్గెట్ చేస్తుందో ఆ ఓట్ బ్యాంకుకు కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశం లేదు. టఫ్ ఫైట్ 1%, 1.5% మార్జిన్స్ లో జరుగుతున్న ఈ పోరులో ఈ ఓట్ల చీలిక అనేది, ప్రతిపక్షాల ఓట్ల చీలిక అనేది ఒక రకమైన ఇబ్బందిని క్రియేట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇక రెండవ అంశం, ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంటుందో ఆ ఓటును తనకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రశాంత్ కిషోర్ congress పార్టీతో సమానంగా ఆయన ప్రయత్నిస్తున్నాడు. సో ఎప్పుడైతే ఈ ప్రతిపక్షాల ఓట్లు ఒకవైపు ఎంఐఎం, ఒకవైపు ప్రశాంత్ కిషోర్ చీలుస్తారో అది ఒక రకంగా congress పార్టీ rjd కూటమికి ఇబ్బంది కలిగించే అంశం. ప్రభుత్వం ఏదో పని చేయలేదు, అసలు ప్రభుత్వం అసమర్థతతో వ్యవహరిస్తోంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా nda కూటమిలోని ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం డెలివరీ చేయడం లేదు అన్న భావన అయితే ఈ రోజు ప్రజల్లో లేదు. అంటే మనం ఆంధ్రప్రదేశ్ లో చూసాం, జగన్ కు వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ అంత వ్యతిరేకత అక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ లేదా ఆ కూటమిలో ఉన్న bjp పాలిస్తున్న కేంద్ర ప్రభుత్వం మీద కానీ లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆ ప్రతిపక్ష ఓట్లు చీలడం ఏదైతే ఉందో అది కొంత ఈ ప్రతిపక్ష పార్టీలకు ఇబ్బంది కలిగించే అంశం. మరి ఎంఐఎం, ప్రశాంత్ కిషోర్ యొక్క ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, వాళ్ళు ఎంత చీలుస్తారనేది కూడా ఈ రోజు కీలకమైన అంశమే.
తర్వాత ముస్లిం ఓటర్లు ఏ మేరకు ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది? గంపగుత్తగా ఒకటే సైడ్ ఉండే అవకాశం ఉందా, లేకపోతే ఇందులో కూడా స్ప్లిట్ వచ్చే అవకాశం ఉంది? ఈ రాహుల్ గాంధీ యాత్ర కూడా చాలా అతను చేసినటువంటి పర్యటించినటువంటి రోడ్ మ్యాప్ చూస్తే పర్టికులర్ గా ఆ వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఆ ఓటర్ అధికార యాత్ర చేశారు. అటు వెళ్లే అవకాశం ఉందా, లేకపోతే ఇటువైపు ఏమైనా స్ప్లిట్ అవుతారా?
ఇప్పుడు మొన్న లోక్సభ ఎలక్షన్లలో ముస్లింలందరూ ఏకమై nda కూటమిని ఓడించాలని ప్రయత్నించారనేది అందరికీ తెలిసిన అంశమే. భారతీయ జనతా పార్టీకి అది కొంతమేర ఇబ్బంది కలిగించిన అంశం కూడా. ఎందుకంటే ముస్లింలు ఎట్టి పరిస్థితుల్లో nda కూటమి అధికారంలో ఉండకూడదన్న రీతిలో వ్యవహరించారనేది మనకు తెలిసిందే. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ముస్లింలు ఏకమై వ్యవహరిస్తారా అనేది ఒక పెద్ద ప్రశ్న. కాకపోతే దేశ రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలకు వచ్చేటప్పటికి రాష్ట్ర రాజకీయాల్లో స్థానిక అంశాలు ప్రాధాన్యత అంశాలుగా మారిపోతాయి. అంటే రోడ్లు లేదా ఉపాధి కల్పన లేదా ఇతరత్ర సదుపాయాలు, పెన్షన్లు, ఇలాంటి అంశాలు ప్రధానంగా రాష్ట్రానికి వచ్చేసరికి ఎన్నికల అజెండాగా మారిపోతాయి. అలాంటి సందర్భంలో ఈ ప్రతిపక్ష పార్టీలు, ఎందుకంటే nitish kumar యాదవ్ ఏవైతే పెన్షన్లు కానీ ఇవి ఇస్తున్నాడో అవన్నీ కూడా ప్రజలకు చేరుతున్నాయి అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ చేరుతున్నాయి ఆ అంశాలు. అందుచేత ఈ స్థానిక అంశాలు ఎక్కువగా ప్రభావితం చూపించే రాష్ట్ర ఎన్నికల్లో ముస్లింలు ఎంత మేరకు ఏకమవుతారు అనేది ఒకటి వేచి చూడాలి. మరి ఎంఐఎం bihar లో తన బలాన్ని గత ఎన్నికలు, అంతకుముందు ఎన్నికల్లో చాటుకున్న వేళ ఎంఐఎం వైపు ముస్లింలు ఎంఐఎం ని పూర్తిగా తిరస్కరించి congress వైపు వెళ్తారా, లేదా ఎంఐఎం ని కొంతమేర వీళ్ళు ఆదుకునే ప్రయత్నం చేస్తారా అన్నది కూడా మనం ఆసక్తికరంగా వేచి చూడాల్సిందే. రాబోయే కొన్ని రోజుల్లో ఎంఐఎం ఎంతటి బలమైన అభ్యర్థులు నిలబడుతుంది, ఎంఐఎం ఎలా వ్యవహరిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. అప్పుడు కానీ మనం ముస్లింలు ఏ వైపు ఉన్నారు అన్నది ఖచ్చితంగా క్లారిటీగా చెప్పలేం. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ముస్లింలు nda కూటమిని ఓడించాలనే దీంట్లో ఉన్నారు ప్రతి చోట అన్నది కొంత భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఒక చిన్న రాజకీయ విశ్లేషకుల్లో ఉన్న అభిప్రాయం. అదే ఇక్కడ కొనసాగుతుందా లేదా కొంత స్థానిక అంశాలే ఇక్కడ ఎక్కువ ప్రభావితం చూపుతాయా అన్నది వేచి చూడాల్సి.
ఫైనల్ క్వశ్చన్ పార్థసారథి గారు, యాదవులు చాలా పెద్ద సంఖ్యలో ఉంటారని చెప్తూ ఉంటారు ఈ bihar లో, వీళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతారు? ఇందులో కూడా స్ప్లిట్ ఉందా?
ఇప్పుడు యాదవులు సాధారణంగా rjd వైపు ప్రతి ఎన్నికల్లోనూ మెజారిటీ యాదవ్ ప్రజలు నిలబడ్డారు. యాదవులు rjd కారణంగా చాలా లాభపడ్డారనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే యాదవులకు సమానంగా ఇతర కులాల వాళ్ళు, ముఖ్యంగా ఈ ఓబీసీలకు సంబంధించిన వాళ్ళు లేదా ఎంబీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీలలో ఉన్న ఈ ఇతర కులాలు అంటే మెజారిటీ కులాలు కాకుండా కొన్ని ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ పేరుతో కానీ వీటితో కానీ ఐడెంటిఫై చేయబడిన కులాలు, ఇవన్నీ కూడా ఈ రోజు తమ ప్రభావాన్ని చూపించడానికి సిద్ధంగా ఉన్నాయి. గతంలోలా కేవలం యాదవులు ఎలా చెప్తే అలా వినే పరిస్థితుల్లో ఈ రోజు bihar లేదు. సో అందుచేత యాదవులందరూ ఒకవైపు ఉన్నప్పటికీ కూడా యాదవుల పాలనలో ఇబ్బంది పడ్డ ఈ కులాలన్నీ కూడా ఈ రోజు యాదవులకు పూర్తిగా అధికారం దక్కనీయకుండా ప్రయత్నించే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. దాని యొక్క ప్రభావంతోనే గత 2 టర్ముల్లోనూ rjd ఓటమి పాలైంది. ఈ nda కూటమి నేతృత్వంలో nitish kumar ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అందువల్ల ఏంటంటే ఈ యాదవులు ఒక్కటవుతారా, ఒక్కటైతే ఎలాంటి ప్రభావం ఉంటుంది, అది ఒక్కోసారి పాజిటివ్ కావచ్చు, ఒక్కోసారి నెగిటివ్ గా మారే. ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో అది నెగిటివ్ గా కూడా మారే అవకాశం ఉంటుంది. ఇంకొక వైపు సరిహద్దుల్లో స్థానికులకు, చొరబాటుదారులు అంటే ముఖ్యంగా ఇక్కడ మనం బంగ్లాదేశ్ ముస్లింల గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మధ్య కొంత ఉద్రిక్త వాతావరణం ఉన్న వేళ ఈ యాదవులు కూడా congress పార్టీ కానీ rjd కానీ ఒక్కవైపు ముస్లింల వైపు నిలబడినప్పుడు యాదవులు ఎంత మేరకు ఆయా ప్రాంతాల్లోని యాదవులు ఎంత మేరకు rjd congress కూటమి వైపు నిలబడతారు అనేది కూడా వేచి చూడాల్సిందే. అదేమి అంతగా ఇగ్నోర్ చేయాల్సిన అంశం కాదు. వాళ్ళు కూడా వీళ్ళ కారణంగా ఇబ్బందుల పాలవుతున్నారు అనేది అక్కడ అందరూ అంగీకరిస్తున్న విషయం. సో ఈ అంశాలు ఎంతవరకు ప్రభావితం చూపుతాయి అన్నది ఈ రోజు మనం చూడాలి. అంటే యాదవులు వన్ సైడెడ్ గా వెళ్తారనే పరిస్థితి అయితే ఈ రోజు bihar లో ఇక్కడున్న అంశాల ఆధారంగా మనం తీసుకుంటే పూర్తిగా మనకు కనిపించడం లేదు.
ఓకే, చూద్దాం. పార్థసారథి గారు, ఇంకా ఒక దాదాపుగా నెల 2 నెలల సమయం ఉంది కాబట్టి ఈ 2 నెలల కాలంలో రెండు వైపులా nda వ్యూహ ప్రతివ్యూహాలు ఏ విధంగా ఉంటాయి, అటువైపు rjd కూటమి ఏ విధమైనటువంటి ఎత్తుగడలు వేస్తుంది, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి మీరు అన్నట్టుగా. చూద్దాం. Thank you very much Parthasarathi గారు for joining us.
ఇక్కడ bihar లో ఈ ఎలక్షన్లని ప్రభావితం చేయగలిగిన అవినీతి పేరుతో ఉన్న అంశం కానీ, లేదా అరాచక వ్యవస్థ పేరుతో ఉన్న అంశాలు కానీ, లేదా ప్రభుత్వం అసలు పని చేయడం లేదన్న అంశాలతో కానీ పెద్దగా నేరేటివ్ ఏమి ఇక్కడ ఇంతవరకు మనకి బిల్డ్ కాలేదు. దాంతో ఏమవుతోంది అంటే ప్రజలు ఎటువైపు వెళ్తారు ఏంటి అన్నది కొంత హోరాహోరీ పోరే మనకి కనిపిస్తోంది.
Yes, thank you so much Parthasarathi గారు.
Thank you.
మరి ఇప్పటికైతే రెండు వైపులా కూడా విజయం ఎవరిని వరిస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఒపీనియన్ పోల్స్ అదే చెప్తున్నాయి. కాకపోతే రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, గాలి ఎటైనా వీయొచ్చు. మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే NHTV నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో అది కూడా మాకు కామెంట్స్ ద్వారా మీరు చెప్పొచ్చు. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.